ఇందాక పెద్దలు వెంకటరెడ్డి గారు మాట్లాడుతూ భారతీయ జనతా పార్టీ ప్రతినిధిగా సోషల్ మీడియా గురించి, సోషల్ మీడియాను వాడుకోవడంలో దేశంలో ఎవరు దిట్టానో, వాట్సప్ యూనివర్సిటీలకు వైస్ ఛాన్సలర్గా అంటే లేని ఉన్నట్టుగా ఉన్నదాన్ని లేనట్టుగా ఎంతవరకు వాళ్ళు పబ్లిసిటీ చేసుకుంటున్నారో మనం బాగా చూస్తూ ఉన్నాం. దానికి ప్రత్యక్షంగా వేరే చెప్పవలసినటువంటి అవసరం లేదు. మరి అలాంటి సందర్భంలో సోషల్ మీడియా గురించి వారు మాట్లాడడం అనేది ఒక మనం ఏ విధంగా చూడాలనేది వాళ్ళ విజ్ఞతగా వదిలేస్తున్నాం. దాంతోపాటుగా తెలంగాణ రాష్ట్రం యొక్క ఒక తెలంగాణ ఉద్యమకారుడిగా వెంకటరెడ్డి గారు సమాధానం చెప్పాలి ఖచ్చితంగా. తెలంగాణ రాష్ట్రం యొక్క ఏర్పాటునే తప్పుబడినటువంటి గౌరవ ప్రధానమంత్రి మోడీ గారు తల్లిని చంపి బిడ్డను వేరు చేసినని చెప్పి పార్లమెంట్ సాక్షిగా ప్రస్తావించినటువంటి మోడీ గారు తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ ఓటు అడిగే నైతిక హక్కు ఉందా ఒక్కసారి ఆలోచన చేయాలి. దాంతోపాటుగా తెలంగాణ రాష్ట్రానికి ఏదైతే బైఫర్కేషన్ యాక్ట్లో ఉన్నటువంటి పొందుపరిచినటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో, బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీ కానీ, రైల్వే కోచ్ ఫ్యాక్టరీ కానీ, ఐటీఐఆర్ ప్రాజెక్టు కానీ, వీటన్నింటినీ ఎందుకు కేటాయించలేదో ఒక్కసారి సమాధానం చెప్పాలి. మరి కేంద్ర ప్రభుత్వం అడిగితే రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వకపోతే కేంద్ర ప్రభుత్వం ఏం పని చేస్తూ ఉందో ఒక్కసారి సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత భారతీయ జనతా పార్టీ పైన ఉంది అనేది ఒక్కసారి. దాంతోపాటుగా ఇందాక మేము హైదరాబాద్కు చాలా చేసినాం, మేము సంబంధిత శాఖ మంత్రి మా కిషన్ రెడ్డి గారు బాగా చేసినాం అంటున్నారు. రెండు వేల ఇరవైలో హైదరాబాద్కు వరదలు వచ్చి హైదరాబాద్ అంతా అతలకుతలమవుతా ఉంటే కేంద్ర ప్రభుత్వం ఎన్ని నిధులు కేటాయించిందో ఒక్కసారి సమాధానం చెప్పాలి. తెలంగాణ రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం నుంచి ఎందుకు ఒక్క రూపాయి కూడా నిధులు కేటాయించలేదు? అదే మహారాష్ట్రకు కానీ, గుజరాత్కి కానీ, ఒరిస్సాకు కానీ ఎందుకు నిధులు కేటాయించి తెలంగాణ మీద సవితి ప్రేమ ఎందుకు చూపిస్తూ ఉన్నారు? ఇవన్నీ కూడా ప్రజలందరూ కూడా గ్రహిస్తూ ఉన్నారు. దాంతోపాటుగా ఇందాక మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో ప్రజాప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఎన్నాళ్ళయింది? మరి గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఆర్థిక వ్యవస్థ ఏ విధంగా ఉండే? ఆ ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నం అయిపోయిన తర్వాత ఎస్ ఖచ్చితంగా మేము తెలంగాణ రాష్ట్రంలో మేము ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చడానికి ఖచ్చితంగా కట్టుబడి ఉన్నాం. వారు ఒకటే హామీ నెరవేర్చని అంటున్నారు. నాతో పాటు మీరు కూడా మీ మీడియా నుంచి ఎవరైనా వస్తే మేము ఏమేమి హామీలు మేము అమలు చేస్తూ ఉన్నామో, అమలు జరిగినాయో ఒకసారి చూపిస్తా. నెంబర్ వన్, రాష్ట్రంలో ఉన్నటువంటి అనార్గనైజ్ సెక్టర్లో ఉన్నటువంటి ఎవరైతే స్విగ్గీ ఆన్లైన్, అదే జొమాటో, ఓలాలో పనిచేస్తున్నటువంటి వీరందరూ కూడా ఐదు లక్షల బీమా సౌకర్యాన్ని కల్పించిన అధికారంలోకి రాగానే, దాంతోపాటు ఎవరైతే అట్టడుగు వర్గాల్లో ఉన్నటువంటి నిరుపేద కుటుంబానికి ఆరోగ్య సమస్యలు వస్తే వారిని ఆదుకోవాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. కాబట్టి మా మేనిఫెస్టోలో పొందుపరిచిన హామీ మేరకు వారికి రాజీవ్ ఆరోగ్యశ్రీ ద్వారా పది లక్షల బీమాను కల్పించినటువంటి ఘనత మా ప్రజాప్రభుత్వాన్ని కల్పిస్తూ ఉంది.
మీరు ఎన్ని కేటాయించినా అక్కడ నిధులు లేవనేది కదా.
దాంతోపాటుగా ఇప్పుడు
ఇప్పుడు మీరు ఏదైతే హామీ ఇచ్చారో వాటి గురించి కాదు మన డిబేట్ అనేది.
మేము అమలు చేస్తున్నటువంటి వాటి గురించి చెప్తున్నాం.
ఎక్కడ మీరు ఎక్కడ కానీ దాంట్లో ఫుల్ ఫ్లెజ్డ్ గా అవ్వట్లేదు అనేది కదా ఆరోపణ.
ఇప్పుడు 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 మీరు రండి, నేను చూపిస్తాను. దాంతోపాటుగా ఎక్కడైతే రెండు వందల యూనిట్లు ఫ్రీ కరెంట్ అని చెప్పినామో గృహలక్ష్మి పథకం ద్వారా ఖచ్చితంగా అమలు చేస్తూ ఉన్నాం. ఐదు వందల రూపాయలు ఎవరైతే రెండు వేల పద్నాలుగు వరకు మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు ఉన్నటువంటి సిలిండర్ ధర రెండు వేల ఇరవై మూడు వరకు దాన్ని పదకొండు వందల డెబ్బై ఐదు రూపాయలు చేసినటువంటి ఘనత మోడీ గారిది. కాబట్టి దాన్ని ప్రజలు భరించలేని స్టేజ్లో ఉన్నారని చెప్పి మేము ఇచ్చిన హామీ మేరకు ఐదు వందల రూపాయలకు అమలు చేస్తూ ఉన్నాం. నేను ఇప్పుడే మీకు హామీ నేను మెసేజ్ చూపిస్తాను, ఎవరెవరికి అకౌంట్లో పడ్డాయో అదొకసారి వెరిఫై చేసుకోండి. అబద్ధపు మాటలతోని పబ్బం గడపడం కరెక్ట్ కాదు కదా, వాస్తవాన్ని కూడా గ్రహించాలి కదా. కావాలంటే నోడల్ బ్యాంకులు ఉన్నాయి, జిల్లాల వారీగా డేటా తెప్పించుకోండి. ఎక్కడైతే ఈ హెచ్పిజి గ్యాస్ ఏదైతే ఉంటుందో నోడల్ బ్యాంకుల ద్వారా ఆ ఏజెన్సీలకు వారు ఇచ్చినటువంటి అకౌంట్ల ద్వారా ఆ డబ్బులు జమ జరుగుతుంది. దాంతోపాటుగా రైతు బంధు అనేది ఐదు ఎకరాల వరకు నైంటీ ఫైవ్ పర్సెంట్ కంప్లీట్ చేయడం జరిగింది, అదొకసారి వెరిఫై చేసుకోండి. దాంతోపాటుగా తెలంగాణ రాష్ట్రంలో ఆర్థిక వ్యవస్థ, ఆయన ఒక ప్రభుత్వ ఉద్యోగి మా మిత్రులు పెద్దలు వెంకటరెడ్డి గారు, తెలంగాణ ప్రభుత్వం అధిక తెలంగాణ రాష్ట్ర సమితి అధికారంలో ఉన్నప్పుడు కనీసం ఉద్యోగస్తులకు సరైన సమయంలో వేతనాలు వెళ్ళినటువంటి పరిస్థితి కాబట్టి మేము అధికారంలోకి వచ్చిన తర్వాత రెండో నెల ఐదవ తారీఖు ఆరో తారీఖు వేతనాలు ఇచ్చినాం. మూడో నెల ఒకటో తారీఖు ప్రభుత్వ ఉద్యోగులకు వేతనాలు ఇచ్చామా లేదా, కావాలంటే ఏదన్నా ప్రభుత్వ ఉద్యోగిని లైన్లో తీసుకోమని చెప్పండి, కాదని చెప్తే నేను ఇప్పుడే దానికి సమాధానం చెప్ప బాధ్యత కాంగ్రెస్ పార్టీ ప్రతినిధిగా నేను తీసుకుంటాను. దాంతోపాటుగా అన్న ఒక మాట చెప్పాడు, డిఏపిఆర్సీ ఆరు నెలల నుంచి మేము పిఆర్సీ అనౌన్స్ చేశామా అండి? ఎవరు అనౌన్స్ చేసిన దాన్ని ఎవరు ఇవ్వాలి అంటే దానికి ఆర్థిక వ్యవస్థను చిన్నాభిన్నం చేస్తూ ఉంటే మీరేం ప్రేక్షక పాత్ర వహించి ఇక్కడ వచ్చి ఒక పెద్ద ఆయన వచ్చేమో ఒక పెద్ద ఆయన వచ్చి ఒక పెద్ద ఆయన వచ్చి ప్రేక్షక పాత్ర వహిస్తాడు, ఒక పెద్ద ఆయన వచ్చేమో భ్రష్టాచార ప్రభుత్వం అంటాడు.
ఇవ్వరా? ఇవ్వరా? ఇవ్వమని చెప్పండి.
అంటే వాళ్ళు వాళ్ళు చేస్తున్నటువంటి జిమ్మిక్కులు తెలంగాణ ప్రజలు గ్రహించే కదా కర్రగాల్చి ఇద్దరికి వాత పెట్టినటువంటి అంశం మనం ప్రత్యక్షంగా చూసాం కదా. సో ఇవన్నీ మాట్లాడకుండా వాస్తవాన్ని దాచిపెట్టే ప్రయత్నం ఎంతవరకు కరెక్ట్? దాంతోపాటుగా రిజర్వేషన్ల గురించి మాట్లాడుతున్నటువంటి వీళ్ళు ఒక్కసారి ఆలోచన చేయాలి. కర్ణాటక రాష్ట్రంలో ముస్లింలకు జేడీఎస్ ప్రభుత్వము, అక్కడున్నటువంటి దేవే దేవేగౌడ గారి ప్రభుత్వము నాలుగు శాతం రిజర్వేషన్లు వారు కేటాయిస్తే వాది కాదని వాళ్ళతో దోస్తాను చేసి వారి అల్లుడు అక్కడ పార్లమెంట్ సభ్యునిగా పోటీ చేస్తే వారితోని అలయన్స్ పెట్టుకొని మద్దతు తెలిపినటువంటి వీరాన్ని ఆ గురించి మాట్లాడడం. గౌరవ మోడీ గారు రాజస్థాన్లో ఒక మాట మాట్లాడతారు, యూపీకి వచ్చేసరికి ముసల్మాన్లకు ఏ విధంగా మేము చేయగలుగుతామో చేస్తామని మాట్లాడడం ఎంతవరకు సమంజసం? దాంతోపాటు మన అందరికీ కూడా బాగా తెలుసు, ఆయన మోడీ గారు ఏం మాట్లాడతారు, దేశంలో ఇండియా కూటమి అధికారంలోకి వస్తే కాంగ్రెస్ పార్టీ హిందువుల యొక్క ఆస్తులను ముస్లింలకు వస్తుంది అంటే ఏమన్నా అర్థం చేసుకునే మాటనేనండి. దేశంలో ఇప్పటి వరకు ఎవరి ఆస్తన్నా వారసత్వంగా రావాలంటే దానికి ఒక చట్టము వ్యవహారము పద్ధతి ఉంది కదండి, ఆ రకం కదా పంచవలసింది. అంటే అబద్ధం చెప్తున్నట్ట నిజం చెప్తున్నట్ట?
దేశ ప్రజలు దాన్ని గ్రహిస్తారా గ్రహించారా? ముఖ్యంగా తెలంగాణ ప్రజలు వివేకులు కాబట్టి వందకు వంద శాతం ఆలోచన చేస్తారు. కాబట్టి ఎక్కడైనా ఓట్ల రాజకీయం కాకుండా ఒక వాస్తవికంగా మేము ఇది చేసినాం, వాళ్ళు పది సంవత్సరాలు చెప్పారండి, నల్లధనం తెస్తామని చెప్పారు, తెచ్చారా? జన్ధన్ అకౌంట్లో పదిహేను లక్షల అకౌంట్లు వేస్తామని చెప్పారు, వేశారా? సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు చేస్తామని చెప్పారు, చేశారా? రైతుల యొక్క ఆదాయ పరిమితిని పెంచుతామని చెప్పారు, పెంచారా? నల్లధనం తేకపోగా నల్ల చట్టాలు తెచ్చి రైతులను నడ్డి విరిచినటువంటి ఘనత అయితే రైతులు దేశవ్యాప్తంగా తిరగబడితే పార్లమెంట్ సాక్షిగా అదే చట్టాలను వెనక్కి తీసుకున్నటువంటి ఘనత ఆ దుశ్చర్యకు పాల్పడ్డది మోడీ ప్రభుత్వం కాదా? ఇవన్నీ మరిచి మాట్లాడడం అనేది సమంజసం కాదు కదా. వాస్తవాలు మీరు నేను దాచిపెడితే దాగే విషయాలు కాదు కదా. సో ఎప్పటికైనా మనం ఆలోచించాల్సింది ఏంటంటే
ఇన్ని మాట్లాడారు కదా, మరి రైతు రుణమాఫీ గురించి ఎందుకు మాట్లాడలేదు?
ఎస్ వందకు వంద శాతం రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చిన్నాభిన్నమైనది కాబట్టి ఒక ఉండండి, నేనేం చెప్ వాళ్ళ అధికారంలోకి వచ్చి ఎన్ని రోజులు అయింది?
అది మీకు ముందు తెలియదా అనేది ప్రశ్న.
పది సంవత్సరాలు అయింది.
అధికారంలోకి వచ్చిన వెంటనే చేస్తామని చెప్పిన హామీ కాంగ్రెస్ పార్టీది కాదా అని.
మే ఎస్ మేమేం చెప్తున్నామంటే మేమేం చెప్తున్నాం, ఎస్ మేము చెప్పాము, దాని మీద స్టాండ్ అయినా మేము వచ్చి నాలుగు నెలలే అయింది. ఖచ్చితంగా ఆగస్టు పదిహేనో తారీఖు లోపల మమ్మల్ని నమ్ముకున్న తెలంగాణ రాష్ట్ర రైతులందరికీ కూడా రెండు లక్షల రుణమాఫీ ఖచ్చితంగా చేసి తీరుతాం.
మీరు ముందిచ్చిన హామీ అది కాదు కదా. నా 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 సతీష్ గారు సతీష్ గారు ఇప్పుడు మళ్ళీ మీరు ఆగస్టు పదిహేను అనేది సెకండ్ మాట, సెకండ్ మాట.
ఎస్ చెప్పండి. మే మేమేం చెప్తున్నామంటే మేమేం చెప్తున్నామంటే
ఫస్ట్ మీరు చెప్పింది ఏంటంటే రైతు రుణమాఫీ అనేది ప్రమాణ స్వీకారం చేసిన రోజు రెండు లక్షలు తీసుకోండి, ఒకవేళ ఎవరైనా ఉంటే కనుక మీరు బ్యాంకులో వెళ్ళి క్లియర్
మే ఎస్ ఒక
వంద వంద రోజుల్లో
చేసుకోండి అని చెప్పారు.
ఒక దఫా ఒక
వంద రోజుల్లో పూర్తి చేస్తామన్నారు. వంద రోజుల్లో
నా ప్రమాణ స్వీకారం చేసిన రోజు
ఒక దఫా ఒక దఫాలోనే ఖచ్చితంగా రెండు లక్షల రుణమాఫీ చేస్తామని చెప్తున్నాం, వంద శాతం చేస్తాం. ఎందుకు అనంటే రాష్ట్రంలో రాష్ట్ర అంటే ఆర్థిక no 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 local body election వీటికి సంబంధం లేదు.
ఆగస్టు పదిహేను వరకు పెట్టుకోవడానికి రీజన్ ఏంటి అని, అప్పటికి లోకల్ బాడీ ఎలక్షన్స్ కూడా అయిపోతాయి కాబట్టేనా?
ఎందుకనంటే రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితి కనీసం వేతనాలు లేనటువంటి పరిస్థితి, నూట యాభై ఆరు మంది ప్రభుత్వ సలహాదారులను పెట్టి నెలకి మూడు వందల ఆరు కోట్ల రూపాయలు వృధా చేసినటువంటి పరిస్థితి. ఒక్కొక్క దాన్ని ఒక్కసారి చూడండి, ఏ స్కీమ్ అయితే పెట్టారో దాని వెనకాల స్కామ్. ఒక్కసారి మీరు డేటా తెప్పించుకోండి, ఇవన్నీ కూడా చెక్ చేసుకోవడానికి టైం ఏం పడుతుంది కదా. వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు అటు బీఆర్ఎస్ కానీ అటు బీజేపీ కానీ ఎన్ని సంవత్సరాల అధికారంలో ఉన్నారు? పది సంవత్సరాల నుంచి కదా. మేము అధికారంలో వాళ్ళు ఇచ్చినటువంటి వినండి, ఒక్కసారి ఆలోచన చేయండి వాస్తవం.
కానీ ప్రజలకు ఇచ్చిన హామీ అది కాదు కదా. కాదు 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 సతీష్ గారు ప్లీజ్, మీరు చెప్పిన పాయింట్ కరెక్టే.
ఒకడే ఒకడే
కాకపోతే ఎలక్షన్స్ టైంలో ప్రజలకి అయితే హామీ ఇచ్చున్నారు, గత ప్రభుత్వాలు చేయలేకపోయాయి.
మేము ఎస్
రైతు రుణమాఫీ అనేది గతంలో బీఆర్ఎస్ సర్కార్ చేయలేదనేది కదా
అవును.
ఎస్ మా వాళ్ళు చేయలేదు కాబట్టి మమ్మల్ని చేస్తారని నమ్మకంతో మాకు ఆశీర్వదించిన ప్రజలు వందకు వంద శాతం దాన్ని నెరవేర్చి తీరుస్తాం.
మీకు మెజారిటీ ఇచ్చున్నారు.
వాళ్ళకి ఐదు సంవత్సరాలు సంవత్సరం పొద్దు మేము కొనసాగించాం, వందకు వంద శాతం.
వాటర్ కష్టాలు, పవర్ కష్టాలు, అసలు తెలంగాణ ఏర్పడిన తర్వాత ఎంతో అమూల్యంగా చూసుకున్నటువంటి రాష్ట్రాన్ని ఇప్పుడు రైతుల్ని ఈ విధంగా మాట్లాడుతున్నారని.
పవర్ కష్టాలు అనేటివి అబద్ధం, పవర్ కష్టాలు అనేటివి అబద్ధం, వందకు వంద శాతం అబద్ధం. మీరు ఎక్కడైతే సబ్ స్టేషన్లకు వెళ్ళి లాగ్ బుక్స్ ఉంటాయి, ఒక్కసారి చూడండి అఫీషియల్గా. నేను మీడియాలో మాట్లాడడం కాదు, ఒక్కసారి లాగ్ బుక్స్ వెళ్ళి చూడండి, హండ్రెడ్ పర్సెంట్ లేవు, ఎక్కడ కూడా లేవు.
పవర్ కట్స్ లేవా?
ఎందుకనంటే
ట్వంటీ ఫోర్ అవర్స్ కరెంట్ సిటీలోను అటు గ్రామాల్లో కూడా ఉంది.
ఎక్కడ కూడా పట్టణం నుంచి పల్లె వరకు ఎక్కడ కూడా పవర్ కట్ అనేది ఉండదు. మా గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పినటువంటి మాట ప్రకారం ఎవరన్నా అధికారులు అత్యుత్సాహం చూసి ఎల్సీ తీసుకోవాలంటే కూడా ఖచ్చితంగా డి లెవెల్ వరకు పర్మిషన్ ఉంటేనే తీసుకోవాలి, లేకపోతే తీసుకునే పరిస్థితి లేదు. అలాంటి సిచ్యువేషన్లో అక్కడక్కడ అత్యుత్సాహం చూపి ఎవరైనా తీస్తే కూడా ఒకరిద్దరు ఏఈలను కూడా సస్పెండ్ చేసినటువంటి దాఖలాలు ప్రజాప్రభుత్వాన్ని. ఒక్కసారి ఆలోచన చేయాలండి. మన సమస్య చెప్పుకుంటే సగం తిరుగుతుంది. ప్రజాప్రభుత్వం ఏర్పడిన తర్వాత కనీసం ప్రజలను కలవడానికి అవకాశం కల్పించి సమస్యలు చెప్పుకోవడానికి అవకాశం కల్పించినటువంటి ప్రభుత్వం మన ప్రజాప్రభుత్వం.
ఆ!
దానికి ఒక ప్రత్యేకమైనటువంటి క్యాబినెట్ హోదా కలిగినటువంటి ప్రజా ప్రణాళిక సంఘం వైస్ చైర్మన్ గారిని, చిన్నారెడ్డి గారిని దానికి ప్రత్యేకంగా ఒక కేటా ఒక గది కేటాయించి వారిని ప్రజ మన మహాత్మా పూలే గారి భవన్లో వారికి ఆ ఒక ఐఏఎస్ ఆఫీసర్ని కేటాయించి ప్రత్యేకంగా కలవడానికి అవకాశం కల్పించినటువంటి ఘనత వారండి.
ఆ!
కనీసం వీరు చెప్తున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు బయట నుంచి కనీసం హోంమంత్రి గారిని కలవలేదు కదండి. గద్దర్ గారు బయట ఎన్ని గంటలు వెయిట్ చేశారో మనకు తెలియదండి. అట్లా చెప్పుకుంటూ పోతే కోకొల్లలుగా ఉన్నాయి. అవన్నీ డిస్కస్ చేయడానికి కాదు కదా వాస్తవ పరిస్థితిని.
రైతులు కేసీఆర్ వెళ్ళి ప్రజలతో మాట్లాడుతూ ఉన్నప్పుడు అన్ని సమస్యల గురించి మాట్లాడుతున్నారు. ఏ విధంగా అయిపోయింది మన రాష్ట్రం, ఈ విధంగా అయిపోయింది, నేను ఏమైనా కేసులకి దీనికి భయపడతాను, ఇప్పుడు నన్ను జైల్లో పెడతా అంటున్నారు, పెట్టుకుని ఇవ్వండి అని మాట్లాడుతున్నప్పుడు కింద ప్రజల నుంచి మాట్లాడుతున్నారు. రైతు బంధు రాలేదు, రైతు బంధు పది ఎకరాలకే అంటున్నారు, లేదంటే ఈ విధంగా ఇవ్వలేదు.